పుట్టి పెరిగిన గడ్డ కాబట్టి నెల్లూరుకి ఏదో ఒకటి చెయ్యాలనే సంకల్పంతో రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు నేను మంత్రిగా ఉన్న సమయంలో ప్రజలు అడగకుండానే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరి నారాయణ తెలిపారు నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని మూడవ డివిజన్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన ప్రచారం నిర్వహించారు ఆరు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నారు యాభై వేల మంది ఎంప్లాయీస్ అంటే యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు తేదీ జీతం తీసుకుంటూ నారాయణ ఇన్స్టిట్యూషన్లో వర్క్ అంటే యాభై వేల కుటుంబాలు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్లో బతుకుతున్నాయి ఇలా ఒక పేద కుటుంబంలో పుట్టి ఈ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేసి ఈ రాష్ట్రానికి ఒక మంత్రి అంతేకాకుండా అమరావతి రాజధాని కట్టే శాఖ నాకు ఆ రోజు ముఖ్యమంత్రి ఇచ్చారు మున్సిపల్ శాఖ అనేక శాఖలు చేస్తాను నేను పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి నేను అడిగారు ఒక నేరా సిటీగా చేస్తాను నాకు స్పెషల్ ఫండ్స్ ఇమ్మంటే ఐదు వేల రెండు వందల అరవై కోట్లు ఇచ్చారు నన్ను ఎవరు అడగలేదు నెక్లెస్ రోడ్ చేయమని ఎవరు అడగల ఎవరికి ఆలోచన కూడా లేదు హైదరాబాద్ నగరంలో నెక్లెస్ రోడ్ ఉంది మనకు సర్ణాల చెరువు ఉంది మన స్వర్ణాల చెరువుకి ఎందుకు చేసుకోకూడదని నేను నెక్లెస్ రోడ్ని తీసుకొచ్చా ఫస్ట్ రోజు అయింది ఇంకా రెండు రోజులు వచ్చేయాలి అది పూర్తయితే హైదరాబాద్ మహానగరంలో నెక్లెస్ రోడ్ ఎలా ఉందో అదే విధంగా ఇక్కడ తయారవుతుంది బారాసాహెబ్ దగ్గర నాలుగు వందల సంవత్సరాల చరిత్ర దర్గా ఎవ్వరు ఏవి చేయాల అక్కడే లారీలు కడుక్కునే వాళ్ళు అక్కడే ఊరిని అక్కడే టాయిలెట్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేశాం రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షల మంది రొట్టెల పండుకొస్తే రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది అక్కడికి వచ్చారు దానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పాటు చేసే దేవతలు ఇవన్నీ నన్ను ఎవరు అడగలేదండి నాకైనా చేశా మరొక మిక్కిషం ఇల్లు పేదలకు నిరుపేదలు కట్టిన ఇల్లు బ్రహ్మాండంగా షీర్వాల్ టెక్నాలజీతో కట్టా షీర్వాల్ టెక్నాలజీలో భారతదేశంలో ఎక్కడ కూడా షీర్వాల్ టెక్నాలజీలో ఒక్క ఇల్లు కూడా ఏ రాష్ట్రంలో కట్ల ఫస్ట్ కట్టింది ఈ రాష్ట్రంలో దానికి చదరపడుక్కి వంద రూపాయల నుంచి రెండు వందలు ఎక్కువ అవుతుంది ఎందుకంటే ఇల్లు మొత్తం కాంక్రీట్ తో చేసాం జనరల్ గా నలభై అంతస్తులు ముప్పై అంతస్తులు కట్టే బిల్డింగ్ షీర్వాల్ టెక్నాలజీ వాడతారు కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు నారాయణ పేదలు పేదలకి నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేది కట్టమని చెప్పారు నాకు చెప్పిన ఒక్క మాట నాలుగు రూపాయలు ఖర్చు అందుకనే బ్రహ్మాండంగా ఆ ఇల్లు కట్టాం కానీ వాటి నాశనం చేశారు ఇవాళ అక్కడక్కడ ఒకటి రెండు ఇచ్చారు నలభై మూడు ఇల్లు అవన్నీ పూజలు నిలిపేదలకు ఇస్తే నెల్లూరులో ప్రతి పేదవారికి ఈరోజు ఇల్లు ఉండేది నేను ఈరోజు చెప్తున్నాను ప్రభుత్వం రాగానే నా ఫస్ట్ టార్గెట్ ఆ పేదలకి ఆ నలభై మూడు వేలు లీటర్ అవసరమైతే ఇంకొక పదివేలైనా ఇరవై వేలైనా శాంక్షన్ చేయిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అంత ఇల్లు కట్టడానికి కూడా ఒక కారణం ఉంది నేను పుట్టి పెరిగింది నెల్లూరులోని హరినాథపురంలో పుట్టి పెరిగా నేను ఒక పేద గుడిసెలో పెరిగా ఎంఎస్సీ దాకా చదివింది ఒక టాటాకుల గుడిసెలో ట్యూషన్ స్టార్ట్ చేసింది తాటాకుల గుడిసెలో నా దగ్గర ఫస్ట్ స్టూడెంట్ ఆనం రమణారెడ్డి మీరు అందరూ సోషల్ మీడియాలో చూస్తుంటారు ఆనం రమణారెడ్డి ఫస్ట్ స్టూడెంట్ వాళ్ళందరికీ చదువు చెప్పింది తాటాకుల గుడి అర్ణాధురంలో తర్వాత రేకులు తర్వాత బిల్డింగ్లు కష్టంతో ఈరోజు భారతదేశం మొత్తం ఇదిగా సో ఒక పేద పుట్టినలో పుట్టి ఒక తాటాకల గుడిసెలో పెరిగాను నాకు తెలుసు ఆ బాధ వర్షం వచ్చినప్పుడు వర్షాకాలం పై నుంచి నీళ్లు కారుతుంటే పళ్ళల్లో నీరు పెట్టి బయట వేసిన రోజులు ఉన్నాయి అందుకని ఏ పూటవాడు కూడా అటువంటిది అనుభవించకూడదని షీర్వాళ్ళు టెక్నాలజీతో ఇల్లు కట్టాను ఇలా ఈరోజు నెల్లూరు నగరానికి మీ అందరినీ ఓటు అడగకుండా నేను సేవ చేశా సాధారణంగా ఒక కార్పొరేటర్ ఒక దగ్గర కంటెస్టెన్స్ గెలిస్తే ఆ కార్పొరేట్ బాధ్యత ఆ వార్డులో ప్రజా సమస్యలు అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా ఒక కాన్ఫిడెన్స్ లో కంటెస్ట్ చేసి గెలిస్తే ప్రజలు ఓటు అడిగి ఆ కాన్ఫిడెన్స్లో ఉన్న ప్రజల యొక్క ప్రజా సమస్యలు ఆ ఎమ్మెల్యే యొక్క బాధ్యత ఈరోజు నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు ఆయన కూడా రాజకీయాలకి నారాగానే వచ్చారు మేము డబ్బు కోసం రాలేదండి ఇద్దరం ఆయనకైతే దేశ విదేశాల్లో ఉన్న వ్యాపారాలు డబ్బు కోసం అయితే ఇన్స్ట్యూ ఇక్కడ రావడం మా ఇన్సూరెన్స్ చేసుకుంటే బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి కేవలం సేవ చేయడానికి వచ్చాం ఎడ్యుకేషన్లో ఎంత సేవ చేశా ఎడ్యుకేషన్లో చేయగలిగింది సభ విషయంలోనే అదే ఒక మంత్రి ఎమ్మెల్యే అయితే అనేక ఆంజుల్లో సేవ నేను వచ్చా పేదల గిల్లు కట్టొచ్చు రోడ్లు వేయొచ్చు పార్కులు కట్టొచ్చు అన్నా క్యాంటీన్స్ కట్టొచ్చు ఇట్లా అనేక చేయొచ్చిన ఉద్దేశంతో వచ్చాను అది వచ్చా కానీ ఆ రోజు నేను ఓట్లు అడగల అదేవిధంగా వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒకటే చెప్పారు నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతో సేవ చేశాను కానీ అక్కడ నాకు రికగ్నైజేషన్ లేదు నేను ఎవరు రికగ్నైజ్ చేయటంలా అవమానిస్తున్నారు నాకు గౌరవం కావాలా నాకు డబ్బు అవసరం లేదు నారాయణ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు నీకు గౌరవిస్తున్నారు ఆయన జరిగిపోయానంటే నీకు ఇంట్లోనే అవసరం నా డైరెక్ట్కి వెళ్తావు నువ్వు చక్కగా నెల్లూరు డెవలప్ చేసి నెల్లూరు ప్రజ నెల్లూరు ప్రజల గుండెల్లో నిలిచిపోయావు నేను కూడా ఒక ఎంపీగా కంటెస్ట్ చేసి తెలుగుదేశం పార్టీలో గెలిచి ఒక ఎంపీగా ఆ యొక్క నెల్లూరు పార్లమెంట్కి నీలాగా సేవ చేసి ప్రజల గుండెల్లో ఉండాలని అందుకే నేను వస్తున్నాను అన్నారు వెంటనే చంద్రబాబు నాయుడు జరిగే ఆయన వెంటనే జాయిన్ అయ్యారు ఈ రోజు ఎంత్రిగా కంటెస్ట్ చేస్తున్నారు మీ అందరినీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా ఏ రాష్ట్రమైనా ఏ నగరమైనా డెవలప్ కావాలంటే రాష్ట్రం నుంచి కొంత ఫండ్స్ వస్తుంటాయి కేంద్రం నుంచి ఒక హెండ్స్ వస్తుంటాయి ఆయన ఎంత్రిగా గెలిపిస్తే కేంద్రం నుంచి ఆయన షేర్ తీసుకొస్తారు ఎమ్మెల్యేగా ఆయన గెలిపిస్తే రాష్ట్రాన్ని తీసుకొస్తాం ఖచ్చితంగా ఈ యొక్క నెల్లూరు నగరాన్ని భారతదేశంలో నెంబర్ వన్ నగరంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన వాటిని మా ఇద్దరికేసి గెలిపించాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను ఈ రోజు అందించాడు సింహపురి వాసులందరికీ కూడా అతను ఆర్థికంగా